హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చేసి మనం చేసే పచ్చడి ఏంటంటే చికెన్ పచ్చడి అనమాట. సో కేజీ బాగా అయిద్ది అనమాట. అంటే నేను చికెను కోడి తీసుకొని కట్ చేయించుకున్నాను అనమాట. కొంచెం బొక్కలు అంటున్నాయేమో పక్క పెట్టేసిన. కర్రీ వండుకోవడానికి మా ఊరియాగానికి కొంచెం తీసినాం. సో కిలో బాబు అయితే మంచి మెత్తటి ముక్కలు సైజు ప్రకారం తీసుకొని కడిగి ఆరబెట్టిన అనమాట, కొంచెం తడి లేకుండా. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం పసుపు వేయాలన్నమాట. తడంతా ఆరిపోయే వరకు అట్లా పెట్టేసిన అనమాట. ఒక దాదాపు హాఫ్ అన్ అవర్ వరకు పెట్టేసిన ఫ్యాన్ కింద. సో తడి ఉండద్దు అనమాట ముక్కలకి. సైజుగా కొట్టేసిన కొంచెం అక్కడక్కడ అది కొవ్వు లాంటిది వచ్చేసింది. సో పర్లేదు, 2.5 కేజీలు తీసుకుంటే అంత అయిందనమాట. కొంచెం పసుపుని ఉప్పు కలపాలన్నమాట. మనం ఒక స్పూన్నర ఉప్పు వేసుకున్నా నేను. కిలో బావు అయిద్ది అనమాట చికెను. సో కిలో బావు అయితే 1 కేజీ అంతనేమో బొక్కలు అవి ఇవి ఉంటే మా ఓరియమ్మకు బొక్కలు అవి అని తీసేసి ఇంకా కొంచెం మా టీటు బాబుకి వండేసినాం అనమాట. 2 డేస్ అవుతుంది వాడికి ఇంకా. సో మొత్తము ఆయిల్ వేయద్దండి, పసుపుని ఉప్పు వేసి ముక్కలకు మొత్తం పట్టించాలన్నమాట. పట్టిస్తే ఏమైందంటే సో కొంచెం ఇంకా ఏమైనా వాటర్ అన్నది ఉంటే వచ్చేస్తుంది అనమాట. సో ఎప్పటి నుంచో పెడదాం అనుకుంటున్నాను. సో ఎంత పెట్టినా చికెన్ పచ్చడి ఎంత ఒక పావు కేజీ అట్లా ఎక్కువ తెచ్చినా కూడా ఒక పావు కేజీ పెడతాను, పక్కకు పెడతాను, కానీ ఎంత ఎక్కువ పెట్టలేదు. సో ఉండాలని చెప్పేసి పెడుతున్నాను. టీటు బాబు ఊకే చికెన్ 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 అని అరుస్తూ ఉంటాడు కదా, అందుకోసమని ఇక ఈ పచ్చడి పెడతా అని చెప్పేసి ఒక 2 ముక్కలు వేస్తే వాడే తింటాడు. మామిడికాయ పచ్చడితో తింటూ ఉంటాడు ఎక్కువ ఆయిల్ వేసుకునేవాడు. అందుకోసం మనం 2 ముక్కలు ఇవి సైడ్కి వేస్తే అయిపోద్ది. అంటే చికెన్, అంటే చికెన్, ఇదే పని మనకి. చికెన్ లెగ్ పీసులు, చికెన్ లెగ్ పీసులు మానాలంటే ఇట్లా పచ్చడి పెడితే అయిపోద్ది అని చెప్పేసి ఐడియా వచ్చి కోడి తీసేసుకొని అలా చేసినాం అనమాట. సో మొత్తము చక్కగా ముక్కలు ప్రతి ముక్కకు పట్టాలన్నమాట. పసుపు ఉప్పు అన్నది పడితే అప్పుడు చక్కగా ఉంటుంది. దాన్ని ఇప్పుడు మనం ఒక 20 నుంచి ఒక 30 నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసేయాలి. సో పక్కకు పెడితే ఏమైందంటే చక్కగా ఉప్పు పసుపు లోపలికి వెళ్తుంది, మన వాటర్ అన్నది ఉంటే బయటకు వచ్చేస్తుంది అనమాట. సో దానికి మూత పెట్టేసి అలా పక్కకు పెట్టేసిద్దాం. దాని తర్వాత మనం ఇంకా దానిలోకి ఏమేం కావాలో చూసేసుకుంటే సరిపోతుంది. సో ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద అనమాట. వెల్లుల్లి వేరే వద్దు. సో ఒక స్పూను ఆవాలు, ఇంకో ధనియాలు పచ్చి ధనియాలు ఉంటే మనం తీసుకోవచ్చండి. సో నా దగ్గర పచ్చి ధనియాల పొడి ఉంది, అందుకోసం ఒక స్పూను ధనియాల పొడి తీసుకున్నా. కొంచెం మెంతిపిండి, ప్యూర్ మెంతిపిండి అనమాట, మెంతుల బదులు మెంతిపిండి తీసుకున్నాను నేను. సో ఒక స్పూను జీలకర్ర, అంటే చిన్న స్పూన్ ఐస్ క్రీమ్ స్పూన్ అంతా జీలకర్ర తీసుకున్నాను. సో ఒక 10 లవంగాలు, 2 యాలకులు పట్ట తీసుకున్నా, 5 నిమ్మకాయలు అనమాట.
దాంట్లో ఎంత రసం వస్తే అంత సరిపోతుంది అనమాట. సో అది ఇంకా ఉప్పు కారం ఇంకా అది ఎక్స్ట్రా అనమాట, వేసేటప్పుడు చూపిస్తా. పల్లి నూనె వాడుకోవాలి మనం దీనికి. సో ఫస్ట్ అయితే మనం ఇవి వేపేసుకుందాం. ఇంకా పట్టాని ఒక 15 కనుక 15-20 అయితే కదా లవంగాలు. సో అన్నీ కలిపేసి ఒక స్పూన్ మన దగ్గర గరం మసాలా ఉన్నా అదైనా వేసుకోవచ్చు. ఒక స్పూన్ అంతా, అంటే పెద్ద స్పూన్ కాదు, ఇట్లా మామూలుగా నేను వేపుతున్నా కదా చిన్న స్పూన్ అలాంటిది అనమాట. సో అదిని జీలకర్ర పొడి ఉన్నా జీలకర్ర పొడి మనం ఇట్లా వేసుకోకుండా చేసుకొని స్టాక్ ఉంటే అది చేసుకోవచ్చు అనమాట. సో ధనియాల పొడి పచ్చిది కదా, తర్వాత లాస్ట్కి వేపుతాను అనమాట. అందులో వేసి ఇప్పుడే వేపొద్దు. సో దోరగా వేయించుకోవాలి. చూడండి వేపుతా ఉంటే మాత్రము చక్కగా కమ్మటి వాసన వస్తుంది. నేను వాయిస్ ఎందుకు ఇస్తున్నా అంటే మా టీటు బాబు పెద్ద సౌండ్ పెట్టేసి టీవీ పెట్టేస్తాడు, సండే కదా, అందుకోసం అని డిస్టర్బ్ చేస్తున్నాడు కావాలని చెప్పేసి. సో ఆవాలు కూడా ఒక చిన్న స్పూనే, బాగా పెద్దది కాదు, నేను ఇట్లా వేపుతున్నా కదా ఆ స్పూన్ అనమాట, మామూలు టేబుల్ స్పూన్, పెద్ద స్పూన్ కాకుండా. సో అవి కూడా దోరగా వేసేసుకోవాలన్నమాట. సో వేపితే టపటప అనేస్తూనే ఉంటాయి ఇంకా మనం వేయగానే. సో అట్లా ఇంకా మంచి స్మెల్ వస్తుంది వీటితోనే అనమాట. చికెన్ ఎందుకు ఈ మసాలా వేసుకోవడం అంటే నీసు వాసన రాకుండా ఉంటుంది, అలాగే స్పైసీగా ఉంటుంది అనమాట. సో అందుకోసమని మనం వేసేసుకోవాలి. సో మనకు ఎప్పుడు చికెన్ వండుకోవాలి అది ఇది అని అంటే కుదరదు కదా, అందుకోసం ఇట్లా పచ్చడి పెట్టేసుకుంటే బాగుంటుంది. సో ప్రత్యేకంగా తెచ్చి పెట్టుకోకుండా కూడా ఇట్లా మనం కోళ్ళు అవి దేవుళ్ళ కోసుకుంటాం కదా, అలాంటప్పుడు కొంచెం తీసి పక్కకు పెట్టేసుకున్నామంటే చక్కగా బాగుంటుంది అనమాట. సో వేడని పక్కకు పెట్టేసినాను. ఇప్పుడు కడాయి పెట్టేసుకుంటా, అదేంటి నాన్ స్టిక్ కడాయి పెట్టేసుకున్నాను నేను. సో పాతదేం కాదు, అది ఉండడమే డిజైన్ అట్లా ఉంటుంది అనమాట. పల్లి నూనె తీసుకుంటున్నాను ఇంకా నేను. సో పల్లి నూనె దాదాపు పావు కేజీని పావు కిలో సగం అంటే మూడొద్ద పావులు అనమాట. సో 350 గ్రాముల వరకు పట్టిందనమాట. నేను అంతకుముందు దీన్ని పులిహోరలకు వాడను, సీల్ ప్యాకెట్ ఏం కాదు. సో అట్లా కడాయిలో పోయగానే ఓ హాఫ్ కేజీ అంత కనపడుతుంది కానీ అంత కాదనమాట. సో 350 గ్రాములు అవుతుంది దాదాపు అంతే. సో వేసుకోవాలి, ఇక అవి అయినాయి కదా. సో ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసి ఆ ఉన్న వేడిలోనే సరిపోద్ది అనమాట. పచ్చి ధనియాల పొడి కదా, అందుకోసమని అట్లా వేసేసిన మెంతిపిండిని ధనియా పౌడర్ వేసేసి అట్లా స్పూన్తో అన్నామంటే ఆ వేడికే సరిపోద్ది అనమాట. అదే పొయ్యి మీద పెట్టేస్తాం అనుకో మాడు వాసన వస్తుంది, ఆ వేడితో వేగితే సరిపోతుంది పొడి కదా. సో అలా పక్కకు పెట్టేసుకుంటే సరిపోతుంది. దాన్ని మనం మిక్సీ పట్టేసుకుందాం. ఈ ఆయిల్ వేడెక్కేసరికి మిక్సీ పట్టేసేసుకోవచ్చు, చిన్న జార్లో వేసుకుంటే సరిపోతుంది, అదే అవుతుంది అనమాట. సో మెయిన్ టేస్ట్ అంతా ఈ మసాలాతోనే వస్తుంది అనమాట. సో మీ ఇంట్లో ఉంటే మీరు వేసేసుకోండి, అట్లా రెడీగా ఉంటే.
సో ఫ్రెష్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెష్ అంటే ఎవరికి ఎప్పుడైనా సరే మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా చేసుకొని, అట్లా అట్లా పెట్టేసుకుంటా చూడండి అంత అయిందనమాట. సో పట్టేసింది దానికి చూసిండ్రా కలర్, మసాలా కలర్. సో పక్క పెట్టేసుకోవాలి, మూత పెట్టేసి పక్క పెట్టేస్తే సరిపోతుంది. సో ఆయిల్ వేడెక్కుతుంది, ఇంకా చిన్నగా సిమ్లో పెట్టేసిన అనమాట. అది మరి మిక్సీ పడుతున్నా కదా అని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూడండి, బుడగలన్నీ వెళ్ళిపోయినాయి కదా, వేడైపోయింది అనమాట. సో ఇప్పుడు ఒక్కొక్క ముక్క వేసి చూస్తే తెలుస్తుంది మనకి. సో సరిపోతుంది. ఇప్పుడు మొత్తము ఇట్లా వేసేస్తుంది అనుకోవద్దు, మొత్తం నేను ఒకేసారి వేసి వేపుతానండి. సో ఎప్పుడైనా అట్లాగే వేసుకోవాలి, ఎందుకంటే 2-3 సార్లు వేపుతాం అనుకో మనము. సో కొన్ని ముక్కలు ఇట్లా మాడినట్టయితే, కొన్ని అదైతే ఇవి ఇట్లా అయితే చక్కగా వేగుతాయి అన్నీ కలిసి అనమాట. సో మొత్తం వేసేసిన కంప్లీట్గా ఒకేసారి. సో ఆయిల్ ఉంది కదా మనకి, ఏం పర్వాలేదు. సో ఆయిల్ ఏం వేస్ట్ కాదనమాట మనకు, అందుకోసం మొత్తం ఒకసారి వేసేసుకుంటే సరిపోతుంది. అట్లా తడంతా పోయే వరకు మనం వేపేసుకోవాలన్నమాట. చిన్నగా పెట్టేసుకొని ఫస్ట్ కలిపినప్పుడు ఏంటంటే స్టవ్ చిన్నగా పెట్టేసుకోవాలి కొంచెము. సో కలపాలి అది ఫస్ట్ ముక్క అంతా మొత్తం వాటర్తో ఉంటుంది కదా నిండేసి, అందుకోసమని కొంచెం చిన్నగా కలపాలి అట్లా జల్లిగంట పట్టేసుకొని. సో నాన్ స్టిక్లో ఈ జల్లిగంట స్టీల్ పడుతుంది అనుకోవద్దు. సో ఎందుకంటే దీంతోనైతేనే చక్కగా అయితే ఏంటి అడుక్కు పెట్టేసి గర్రన రాకం కదా మనం, నెమ్మదిగా పీస్ల మందమే ఇట్లా పట్టేసుకొని లేపుతాం అనమాట. చూసిండ్రు అది ఆయిల్ వేయగానే ముక్కలు అట్లా అవుతాయి కదా, చక్కగా సర్దేసి అట్లా పెట్టేసేయాలన్నమాట, అన్ని నూనెలో పట్టేటట్టు. సో అట్లా నొక్కి పెట్టేసుకుంటాం అనుకో మనం. అప్పుడు చక్కగా ప్రతి ముక్క అక్కడన్నది ఆయిల్ పడుతుంది, ఆయిల్ పట్టేసి వాటర్ అన్నది విడుస్తూ ఉంటుంది అనమాట. సో అట్లా ఇప్పుడు పెద్దగా పెట్టేసుకోవాలి స్టవ్ని ఇంకా. సో నో ప్రాబ్లం అనమాట. చూసింటే పెద్దగా పెట్టాలి. పెట్టుకొని మధ్య మధ్యలో ఏం చేయాలంటే ఇట్లా ఒక 5 మినిట్స్ కాగానే కలిపేసుకోవాలన్నమాట. చూస్తూ ఉండాలి పెద్దగా పెట్టేసి. నేను అట్లా వెళ్ళేసి వచ్చి మళ్ళీ కలిపేస్తున్నాను అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుందామని చెప్పేసి నేను అది లెంత్ ఎక్కువ అయింది కదా అని చెప్పేసి అట్లా కొంచెం ఒక 5 నిమిషాల తర్వాత కలిపింది మళ్ళీ చూపిస్తున్నాను అనమాట అట్లా. సో ఎందుకని చెప్పేసి చూసిండ్రా ముక్కలన్నీ అట్లా తిరిగేస్తూ ఉండాలన్నమాట. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. సో అది ఆవిరైపోతుంది వాటర్ అంతా, నూనె తేలుతూ ఉంటుంది అనమాట. అట్లా పరుస్తూ ఉండాలన్నమాట అట్లా చూడండి ఇంకా. సో చూసిండ్రా అది అనమాట అట్లా వస్తుంది. ఇంకా కొంచెం అయితే సరిపోతుంది చూసిండ్రా. సో కొంచెం తెల్లగా ఉన్నాయి కదా ఆ ముక్కలు కూడా అయిపోవాలన్నమాట. సో మర్చిపోకుండా 5 నిమిషాలకు ఒకసారి మాత్రం ఖచ్చితంగా కలుపుతూ ఉండాలన్నమాట. కానీ ఇది కూడా అయిపోయింది, ఇది కూడా కలుపుతూ ఉండాలని చెప్పేసి ఊరికే కలిపేసినాం అనుకో ముక్కలన్నీ తుక్కు తుక్కు అవుతాయి అనమాట. సో పీసులు పీసులు ఉండాలంటే అట్లా బెల్లం ముక్కలా ఉంటే గలగల అని చెప్పేసి తెలుసా.
సో వాయిస్ ఇస్తున్నా కాబట్టి ఆ సౌండ్ తెలియట్లేదు, కానీ ఆ గిన్నెలో వేయగానే డిష్లా టంగ్ అని సౌండ్ వచ్చేసింది. సో పీసులన్నీ కొంచెం చిన్న చిన్నగా కొట్టిస్తే ఏమైందంటే పీసులు ఇట్లా ఆయిల్లో వేసినప్పుడు తుక్కు అయిపోతాయి, కొంచెం పెద్దగానే ఉండాలన్నమాట. సో అట్లా చూసిండ్రా, ప్రతి ముక్క అన్నది ఉడుకుద్ది అనమాట. ఉడుకుద్ది, అట్లాగే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. కొంచెం ఆయిల్ ఎంత పడుతుంది, ఒక పావు కేజీ పడుతుందేమో ఇట్లా ఫ్రై చేసినందుకు. సో మిగతా ఆయిల్ అంతా మనకు ఏం వేస్ట్ కాదు. ఏదో కొంచెం ఆయిల్ పోసి మళ్ళీ పోపు అలా మళ్ళీ పెట్టేసుకోవడం ఎందుకు, సో అదే ఆయిల్ కదా వాడేది, అందుకోసమని నేను అట్లాగే వేసిన అనమాట. సో బల్లపరుపుగా ఉంటే సమానంగా ఉంటుంది ఇది మన ప్యాన్ కాబట్టి ఆయిల్ ఎక్కువ కనపడుతుంది కానీ సో అంతే. ఒక 2 పావులు పోయగానే ఒక 4 పావులాగా కనపడుతుంది అనమాట ప్యాన్. అందుకే నేను ఎక్కువ దీనిలోనే వండుతూ ఉంటాను ప్రతి కూర కూడా. సో అట్లా అందుకోసమే చూడండి ఎంత కనపడుతుందో. సో 350 గ్రాములు ఖచ్చితంగా పట్టిందనమాట ఆయిల్. వస్తే అంత ఉంది చూడండి, చూసిండ్రా ఇది. సో అయిపోయింది. ఇంకా దానిలో మనం వేస్ట్ ఏమి కాదు. సో వేడిగా ఉంది కదా, దానిలో ఇప్పుడు అది అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకోవాలన్నమాట. సో వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి. సో వేస్తే ఏమైందంటే పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలన్నమాట. సో అల్లం అన్నది చికెన్లో కలపొద్దు. సో ఇట్లా పోపులనే వేసుకోవాలి. మనం మామూలుగా పచ్చళ్ళల్లో పెడితే మనం ఏం చేస్తాము, ఎల్లిపాయ ముద్ద వేస్తాము కదా, అట్లాగే పోపు పెట్టినాయి కొన్ని నేనైతే పచ్చిదే పెడతాను ఎక్కువ పచ్చళ్ళు పెట్టినా కూడా. సో పోపులో వేస్తాం కదా కొన్ని టమాటా పచ్చళ్ళకి అట్లాంటప్పుడు. సో అట్లా దీన్ని కూడా అట్లాగే పచ్చి వాసన పోయే వరకు అట్లా అనుకుంటా ఉండాలన్నమాట. సో తెలుస్తుంది మనకి అట్లా వేస్తూ ఉంటే చూడండి అది. సో కలపాలన్నమాట, ఎందుకంటే అడుక్కు పట్టేస్తుంది అది, అందుకోసం కలుపుతూ ఉండాలి. వేసేసి వేసేసి అట్లా పక్కకు పెట్టేసేయాలి. ఇంకా కలిపినాక వేగినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టాలన్నమాట. సో వేడి మీద మనం కారం కలిపితే ఏమైందంటే మాడిపోద్ది అనమాట. అట్లా చల్లారాలన్నమాట. చల్లారినాక అప్పుడు కారం వేసేసుకోవాలి. కారం అన్నది నేను ఒక గ్లాస్కు కొంచెం తక్కువ తీసుకున్నా అండి. సో 100 గ్రాములు కూడా కాదు, 75 గ్రామ్స్ అయిద్దేమో అంతే. అట్లా సరిపోద్ది అనమాట కారం మనకి అంత. సో టీ గ్లాస్తో తీసుకున్నా నేను, నిండా కాకుండా కొంచెం తక్కువ అనమాట. అట్లా ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం కారం అన్నది కలిపేసుకోవాలన్నమాట. సో మిగతాయి కూడా అట్లాగే మనం తీసుకున్న పొళ్ళు ఉన్నాయి కదా, సో అవి వేసేసుకోవాలన్నమాట. కొంచెం ఏం చేసిన కలర్ వేసిన అనమాట. రెడ్ కలర్ వేస్తే పచ్చడి అనేది సూపర్ కనపడుతుంది అనమాట. సో ఆల్రెడీ కారం అట్లుంది కానీ కొంచెం చిటికెడు వేస్తే చక్కగా ఉంటుంది చూడండి.
కలర్ వేయగానే. సో కొందరు ఏం చేస్తారంటే పీస్ లెక్క పట్టిస్తారు, కానీ అట్లా పట్టించే బదులు ఇట్లా కలిపితే బాగుంటుంది. సో కొంచెం కలిపేసుకొని ఉప్పు అన్నది గ్లాస్ తీసుకునేది పెద్ద గ్లాస్, కొంచెం టీ గ్లాస్ కొంచెం పెద్దదనమాట. సో గ్లాస్ తీసుకున్నాను కానీ అంత పట్టదు, కొంచెం ఆపేస్తాము. కాకపోతే మనము టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు అనమాట, ఎక్కువ అక్కర్లేదు. సో కారం పొడి ఏమో ఇట్లా లూజ్గా ఉంటుంది కదా గ్లాస్ అనమాట. సో ఇది ఒక్క పాలు కారం అయితే 2 పాలు సాల్ట్ అనమాట. సో అందుకోసమని కొంచెం ఆపేసుకున్నా, మొత్తం వేయకుండా. సో ఇప్పుడు పొల్లు, సో ఏంటి ధనియాలు, మెంతిపిండి, లవంగాలు, యాలకులు 2, పట్ట, ఆవాల పొడి అంతా వేసేసుకోవాలన్నమాట. సో స్మెల్ ఇట్లా వెయ్యగానే గమ్మని వాసన వచ్చేసింది అది మాత్రం. సో గ్రేవీ అంతా దీంతోనే వస్తుంది అనమాట. అట్లాగానే ఎక్కువ వేసుకోవద్దు, అట్లా ఎంత పడిద్దో అంత అనమాట. సో దానికోసం అన్నది కొంచెము సాల్ట్ ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఈ పొల్లది ఉంటుంది కదా, చప్పగా అయింది కాబట్టి అందుకోసమని వేసుకొని ఇప్పుడు ఆ ముక్కలు వేసేసుకోవాలి. చూడండి ఎట్లా పడుతున్నాయి గల్లు అని చెప్పేసి అట్లా చక్కగా కలిపేసుకోవాలి. కానీ కలపడమేమో కానీ ఇక చల్లారాలి. ఇప్పుడు వేడి వేడిగా ఉంటాయి కదా ముక్కలు, వేడిగా ఉంటాయి, ఆయిల్ చల్లారద్దు కానీ చికెన్ పీసులు కొంచెం వేడిగానే ఉంటాయి కదా, చల్లారవు కదా. సో గోరువెచ్చగానేమో ఆయిల్ ఉంటుంది. సో చల్లారబెట్టి అప్పుడు నిమ్మరసం అనేది మనం చల్లారినాక కలుపుకోవాలన్నమాట. సో ప్రతి పీస్ అన్నది ఇట్లా ఉప్పు కారం పట్టేటట్టు చక్కగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. సో పెట్టేసుకొని అదే కడాయిలో ఉంచితే మనకి నాన్ స్టిక్ కదా, ఉంచకూడదు అనమాట. సో చల్లారే వరకు చాలా టైం పడుతుంది అందులో ఉంటే. ఆ నిమ్మరసం అన్నది మనకు మొత్తం కంప్లీట్గా చల్లారినాక పోయాలి. సో డిష్లో పెట్టేసుకుంటాను అనమాట, చల్లారేదాక ఆ డిష్లో వేస్తాను అనమాట. సో వేసుకున్నాను, తర్వాత డబ్బాలో వేసుకోవాలన్నమాట మనం. సో చికెన్ పచ్చడి బయట ఉంటే ఉంటుంది మంచి చక్కగా 2-3 నెలల వరకు వాడుకోవచ్చు. సో నేనైతే ప్రతిదీ ఫ్రిడ్జ్లో పడేస్తాను అనమాట. అట్లా ఏ పచ్చడైనా సరే, నిల్వ పచ్చళ్ళైనా సరే ఫ్రిడ్జ్లో వేసేసుకుంటే చక్కగా ఎప్పుడు పెట్టినట్టు ఉంటుంది అనమాట. సో చల్లారింది, దాదాపు గంట టైం పట్టింది. ఇంకా ఇట్లా కలుపుతూ ఉంటే మాత్రం టంగ్ టంగ్ బెల్లం గడ్డలాగా అయినాయి చూడండి ఎట్లా ఉన్నాయో. సో కొంచెం కలర్ వేసినాం కదా అందుకోసం అట్లా అయింది. 5 నిమ్మకాయల రసం అనమాట. సో ఒక 2 రోజుల తర్వాత మనము తెలుస్తుంది మన పులుపు ఎక్కువైందా, కారం ఎక్కువైందా, ఉప్పు ఎక్కువైందా తెలుస్తుంది అనమాట. సో ఉప్పు అయితే అస్సలు ఎక్కువ కాదు మనకి. సో కొంచెం ఉప్పు తక్కువ పడుద్దేమో నాకు తెలిసి అయితే. సో ఎందుకంటే కేజీ చికెన్ కదా, తక్కువ పడితే కొంచెం కలిపేసుకోవచ్చు. సో డబ్బాలకి ఎత్తేసిన చూడండి ఎంత కష్టపడింది, ఎంత అయిందో అది. సో అదే అయిందనమాట.
అది 2 కేజీల టప్పర్ వేర్ డబ్బా. సో అట్లా పెట్టేసి దానిలో నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను డబ్బాను. హాఫ్ డబ్బా అయిందనమాట. సో మొత్తం తీసేయాలి, ఇంకెందుకు ఏం ఉంచొద్దు అనమాట. దానిలో అసలు మసాలా అంతా అలానే ఉంటుంది కదా. సో స్పూన్తో మొత్తం తీసేసుకుంటే బాగుంటుంది. చేయి పెట్టేది అంత లేదు. సో చేతులు జర్రమంటాయి ఇంకా కారానికి. సో మొత్తం అంతా తీసేసుకొని అట్లా అన్నామంటే సరిపోద్ది. చూడండి ఎంత ఉందో. సో ఆయిల్ తేలాలన్నమాట. ఇప్పుడు ఏమైనా కనపడుతుంది? ఆయిల్ అంతా పీల్చేసుకున్నది, అంత కనపడదు. 350 గ్రామ్స్ అయితే సరిగ్గా సరిపోద్ది. చూడండి డబ్బాకి అంత అయింది. సో ఫైనల్గా మన చికెన్ పచ్చడి రెడీ అయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. Thank you అండి. ఉంటాను, బాయ్, నమస్కారం.